ప్రభునందు ప్రియమైన దేవుని బిడ్డలకు మన ప్రభు అయిన యేసు క్రీస్తు నామున శుభములు కలుగునుగాక. ఈ యొక్క దినమందు దేవుని యొక్క వాక్య ధ్యానము కొరకు సిలువ ధ్యానాల్లో భాగంగా యోబు భక్తుని గురించి కొన్ని విషయాలు మనము ధ్యానం చేసుకుందాం. 15వ అధ్యాయంలో కొన్ని వచనాలు మనం చూసినప్పుడు యోబు భక్తుని గురించి మనము చూడవచ్చు. ఏమి వ్రాయబడి ఉంది అని మనము చూద్దాము. అసలు యోబు భక్తుని ఆయన యొక్క గొప్ప యథార్థతను, ఆయనకు ప్రభువుకి మధ్య ఉన్న సత్సంబంధమును మనం ఆలోచన చేసినప్పుడు దేవుని లేఖనాల్లో చాలా చక్కగా ప్రభువే సెలవిచ్చుచూ ఉన్నాడు. దేవదూతలు యెహోవా సన్నిధిని నిలుచుటకై వచ్చిన దినము ఒకటి తటస్థించెను. ఆ దినమున అపవాది అగువాడు వారితో కలిసి వచ్చెను. దేవదూతలతో కూడా అపవాది దేవుని సన్నిధికి కలిసి వచ్చి ఉన్నాడు. ఆ దినమున అపవాది అగువాడు వారితో కలిసి వచ్చెను. యెహోవా, నువ్వు ఎక్కడి నుంచి వచ్చావు అని ప్రభు అపవాదిని అడగగా, భూమి మీద ఇటు అటు తిరుగులాడుచు అందులో సంచరించుచు వచ్చితినని యెహోవాకు ప్రత్యుత్తరము ఇచ్చెను. అపవాది యొక్క పని అటు ఇటు తిరుగుట. అపవాది యొక్క పని ఎవరు నీతిమంతులు, ఎవరు భయభక్తులు కలిగి ఉన్నారు, ఎవరు దేవునికి వారికి సత్సంబంధము కలిగి ఉన్నారో వారిని, వారి ప్రవర్తనను చూసి వారిని చెడుతనములోకి మరల్చుట, లేకపోతే శోధనలో కీడులో పడద్రోయుట, వారిని ముందుకు సాగకుండా ఆటంకపరచుట, అనేక విషయాలు ఉన్నాయి. అవన్నీ కూడా మనం ఇప్పుడు చూడం. కానీ ఆ దినము ప్రభు అడుగుతున్నాడు. ప్రభు అపవాదిని, దేవదూతలు ఎటువంటి స్థానంలో వారు దేవునిని దర్శించుటకు ఆధిక్యత కలిగి ఉన్నారో, అపవాదికి కూడా అటువంటి దేవుని సన్నిధికి వెళ్ళుటకు అధికారము లేక ఆధిక్యత ఉంది. ఎందుకంటే వాడు దేవదూత, ఒకప్పుడు ప్రధానమైన వాడే. అయితే తన యొక్క మహిమను కోల్పోయి ఉన్నాడు. అయితే తను కూడా, అనగా అపవాది కూడా ప్రత్యుత్తరము ఇస్తూ ఉన్నాడు. అటు ఇటు భూలోకంలో సంచరించుచు వచ్చి తిని, అంటే చాలా బిజీగా ఉండి నా పని నేను చేసుకొని వచ్చాను అన్నట్టుగా ఉంది. అయితే నువ్వు భూమి మీద సంచరించేవు కదా, అందుకు యెహోవా నా సేవకుడైన యాకోబు యథార్థవర్తనుడు, న్యాయవంతుడునై దేవుని యందు భయభక్తులు కలిగి చెడుతనము విసర్జించినవాడు, ఆ మనిషిని వంటి వాడు ఎవడునూ లేడు. యోబు నా సేవకుడు అంటున్నాడు. యోబు ఎటువంటి వాడండి? దేవుని యొక్క సేవకుడు, యథార్థ వర్తనుడు, యథార్థంగా ప్రవర్తించేవాడు, న్యాయవంతుడు, న్యాయమునే జరిగించేవాడు, దేవుని యందు భయభక్తులు కలిగి అనగా చెడుతనమును విసర్జించినవాడు. ఆ మనుషుని వంటి వాడు ఎవడునూ లేడు. భూమి మీద అప్పటికి ఎవరు లేరు. ఎంత ఉన్నతమైన సాక్ష్యమును ప్రభువు చెప్తూ ఉన్నాడు. అంతటి నీతిమంతుడు అయిన యోబును మనం ఇక్కడ చూస్తూ ఉన్నాం. అతని సంగతి నీవెప్పుడైనా ఆలోచించేవా అనుకుంటున్నాను. భూమి మీద ఎవరు నీతిమంతులు లేరు, భయభక్తులు నీ మీద నిలిపేవారు ఎవరు లేరు, న్యాయవంతులు లేరు, యథార్థవంతులు లేరు అని ముందుగానే సవాలు ప్రభువు యొక్క సన్నిధిలో చేసి ఉంటాడు అపవాది. అయితే నువ్వు భూమికి వెళ్ళి భూలోకంలో నువ్వు కనుగొంటావు, వెళ్ళి చూడమని అంటాడు. అందువలన ఇది కంటిన్యూ అవుతుంది ఈ మాట. అయితే నేను భూమిని ఇటు అటు సంచరించి అక్కడ ఎవరు కూడా నాకు కనబడలేదన్నట్టుగా సమాధానము ఇక్కడ వచ్చింది. భూమి మీద ఇటు అటు తిరుగులాడుచు అందులో సంచరించుచు వచ్చాను. అయితే సంచరించినప్పుడు నీకు నా సేవకుడైన యోబును చూసావా అని అడుగుతున్నాడు. ఇక్కడ ఆ మనిషిని వంటి వాడు ఎవడునూ లేడు, అతని సంగతి నీవెప్పుడైనా ఆలోచించితివా అని అడుగగా, ఇటు అటు తిరిగేవు కదా, అక్కడ ఒక మనుషుడు ఉన్నాడు, యోబు నీకు కనబడలేదా? అతని సంగతి నీవెప్పుడైనా ఆలోచించేవా అని అపవాదిని అడుగుతున్నాడు. యోబు ఊరకయే దేవుని యందు భయభక్తులు కలిగి ఉన్నాడా? నీవు అతనికి, అతని ఇంటి వారికి, అతనికి కలిగిన సమస్తమునకును చుట్టూ కంచె వేస్తివి కదా, చుట్టూ కంచె వేస్తివి కదా. ఊరికనే భయభక్తు కలిగి ఉన్నాడా? చెడు పనులు చేయకుండా చెడుతనము విసర్జించగలుగుతూ ఉన్నాడా? నువ్వు అతనికి అతని ఇంటి వారికి కంచెను వేసి ఉన్నావు. అతనికి కలిగిన సమస్తమునకును చుట్టూ కంచె వేస్తేవి కదా. నీవు అతని చేతి పనిని దీవించుట చేత అతని ఆస్తి దేశములు బహుగా విస్తరించి ఉన్నది. ఎవరు చెప్తున్నారు మాట? అపవాది. భూమి మీద ఇటు అటు చూశాడు, యోబు కలిగిన ఆస్తిని చూశాడు, కుటుంబాన్ని చూశాడు, విస్తరించి ఉన్న ఐశ్వర్యాన్ని చూశాడు. అయినను నీవిప్పుడు నీ చేయి చాపి అతనికి కలిగిన సమస్తమును మొత్తిన ఎడల అతడు నీ ముఖము ఎదుటనే దూషించి నిన్ను విడిచిపోవునని యెహోవాతో అన్నాడు. అపవాది టార్గెట్ ఏంటి? యెహోవా నిన్ను విడిచి వెళ్ళిపోవాలి, నిన్ను విడిచి వెళ్ళిపోతాడు. నీవు కనుక చెయ్యి చాపి అతనికి కలిగిన సమస్తమును మొత్తిన ఎడల. ఎవరు మొత్తాలని కోరుకుంటున్నాడు? దేవుడే మొత్తాలి. ఆయనకు, ఆయన కుటుంబానికి, ఆయన ఆస్తికి కలిగిన సమస్తమునకు మొత్తిన ఎడల నీ ముఖం ఎదుటనే నిన్ను దూషిస్తాడు యోబు, నిన్ను విడిచిపెడతాడు అని యెహోవాతో సవాలుగా అడుగుతున్నాడు, సవాలు చేస్తున్నాడు. యెహోవా, ఇదిగో అతనికి కలిగిన సమస్తమును నీ వశమున ఉంది. ఎందుకంటే భూమి మీద ఉన్నావు నువ్వు, భూమి మీద సమస్తము భూలోకమును ఆధిపత్యం చేసుకుంటున్నావు కదా, అన్నీ నీ వశమునే ఉన్నాయి. అతనికి మాత్రం ఏ హానియు చేయకూడదని అపవాదికి సెలవీయగా వాడు యెహోవా సన్నిధి నుండి బయలు వెళ్ళెను. నీ వశములోనే అతని కుటుంబం ఉంది, నీ వశములోనే అతని యొక్క ఆస్తి, పశువులు, పనివారు అందరూ ఉన్నారు. కానీ యోబుకొక్కడికి మాత్రమే హాని చేయవద్దు. ఇక్కడ మనం ఆలోచన చేస్తుంటే దేవునికి అపవాదికి మధ్యలో సవాలు. ఏకైక నీతిమంతుడు, యథార్థవంతుడు అయిన యోబుకు ఉన్న ఆ నీతిని, ఆ భయభక్తిని, దానిని కూడా పెరికి వేయించి అతనిని కూడా అనీతిమంతుడుగా చేయాలి, భ్రష్టుడుగా చేయాలి, పాపము చేయించాలి. అతనిని సంపూర్ణముగా అపవాది యొక్క దాసత్వములోకి వచ్చేయాలి. అది వాడి యొక్క ప్రయత్నము. ఈ రోజున నీతిమంతులైన వారి మీద అపవాది యొక్క ఎజెండా ఇదే. యథార్థ పరుల ఎడల, భక్తి పరుల ఎడల అనేకమైన ఎరలు చూపుతూ, అనేకమైన శోధనలు శోధింప చేయుచు, వారికి ఉన్న భయము, భక్తిని, యథార్థతను, నీతిని పూర్తిగా ధ్వంసము చేయుటకు నడుము కట్టుకున్నాడు అపవాది అని అర్థం. అందువల్ల అక్కడ అదే పని చేయుటకై పూనుకొని బయటికి వెళ్ళి ఉన్నాడు, భూమికి వచ్చి ఉన్నాడు. ఈ రోజున ఇక మనకు అంతా అపవాది ఏమి చేశాడు, ఏమి చేశాడు అవన్నీ కూడా మనము తర్వాత పాఠంలో చూడవచ్చు. ఈ రోజున స్నేహితుడైన ఎలీఫజు కూడా యథార్థత వదలక నిలకడగా నున్నాడు అనగా అపవాది ఏం చేస్తున్నాడు? ఒక మంచి మాట ఈ 4వ వచనములో మనము చూస్తే 2వ అధ్యాయము, మరొకసారి దేవదూతలందరూ కలిసినప్పుడు అపవాది వెళ్ళాడు. యెహోవా నువ్వు ఎక్కడి నుంచి వచ్చితివని వాడిని అడగవాడు భూమిలో ఇటు అటు తిరుగులాడుచు అందులో సంచరించుచు వచ్చి తిని అని యెహోవాకు ప్రత్యుత్తరం ఇచ్చాడు. అందుకు యెహోవా, నీవు నా సేవకుడైన యోబు సంగతి ఆలోచించితివా అని మరలా అడుగుతున్నాడు. యథార్థవంతుడు, న్యాయవంతుడును, దేవుని యందు భయభక్తులు కలిగి చెడుతనమును విసర్జించినవాడు, భూమి మీద అతని వంట వాడెవడు లేడు అని ప్రభు చెప్తే, నిష్కారణముగా అతనిని పాడు చేయుటకు నీవు నన్ను ప్రేరేపించినను అతడు ఇంకా తన యథార్థత వదలక నిలకడగా ఉన్నాడు అనగా, అపవాది ఏం చేస్తున్నాడు? సవాలు విసురుతూ, నీవు నా సేవకుడైన యోబు సంగతి ఆలోచించితివా అని అడిగి ప్రభు నన్ను ప్రేరేపించుచూ ఉన్నావు, నా మీద సవాలు వేస్తూ ఉన్నావు, నా మీద ఉసగొలుపుతూ ఉన్నావు. ఏమని? నిష్కారణముగా అతన్ని పాడు చేయుటకు నీవు నన్ను ప్రేరేపించినను అతడు ఇంకను యథార్థత వదలక నిలకడగా ఉన్నాడు. విశ్వాసి జీవితంలో యథార్థత విడవకూడదు, నిలకడగా ఉండాలి, చెడుతనము విసర్జించాలి, దేవుని యందు విశ్వాసం ఉంచాలి, దేవుని మీద ఆనుకోవాలి. అపవాది డైరెక్ట్గా వాడిని అటాక్ చేయలేక దేవుని చేత యోబు యొక్క యథార్థతను తీసివేయించాలని ప్రయత్నము చేస్తూ ఉన్నాడు. ఇంకొక్కసారి నీవు చేయి చాపు, అతని ఎముకలకు అతని దేహమును మొత్తిన ఎడల అతని ముఖము ఎదుటనే, అతడు నీ ముఖము ఎదుటనే, ఎవరి ముఖం ఎదుట? దేవాది దేవుని ముఖం ఎదుట నిన్ను దూషించి, దేవుని దూషించి అంటున్నాడు. నిన్ను అనగా దేవుని దూషించి నిన్ను విడిచి పోవును అనెను. తన యథార్థతను విడిచిపెట్టి ఎప్పుడూ తన చర్మము పైన తన ఎముకల పైన నీవు మొత్తిన ఎడల యథార్థతను విడిచిపెడతాడు. నిన్ను నువ్వు దేవుడు సృష్టికర్తవు అయినప్పటికీ నిన్ను దూషిస్తాడు. నిన్ను దూషించి నిన్ను విడిచి పోవును అని ఎంతో ధైర్యంగా డాంబికంగా చెప్తున్నాడు. అపవాదికి ఉన్న గొప్ప టార్గెట్ ఇదే, నువ్వు విడిచి వెళ్ళిపోవాలి, దేవుని విడిచి వెళ్ళిపోవాలి అని, దేవుని దూషించాలి అని, సణుగుతూ గొనుగుతూ ఉండాలి అని అపవాది టార్గెట్. కానీ నీవు నిలకడగా ఉండాలి, యోబులాగా నువ్వు విశ్వాసం కలిగి ఉండాలి. నీకొస్తున్న శోధనలు, కీడు, అపజయాలు అన్నిట్లో ధైర్యంగా నిలబడాలి. నా ప్రభు నాకు సహాయం చేస్తాడు, నా యేసు నాతో ఉన్నాడు, నేను ఒంటరి వాడను, ఒంటరి దానను కాదు, నేను ఈ సవాలును ఎదుర్కొంటాను, ఆ ప్రభు నాకు అండగా ఉన్నాడు అన్న విశ్వాసము నీ జీవితంలో ఉండాలి. ప్రియులారా, ఆలోచన చేద్దాము. ఈ జీవితంలో ఈ విశ్వాస్యత ఉండాలి. హల్లెలూయా. దేవునికి మహిమ కలుగునుగాక. నువ్వు చెయ్యి చాపి అతని ఎముకలను అతని దేహమును మొత్తుము అంటున్నాడు. అనగా యోబు ఆరోగ్యవంతుడు. ఇక ఎముకలకు జబ్బు కావాలి, చర్మమునకు దేహమునకు జబ్బును నువ్వు కలగచేసి మొత్తు అని దేవుని ప్రేరేపిస్తున్నాడు. అందుకు యెహోవా, అతడు నీ వశమున ఉన్నాడు, భూమి మీదే ఉన్నాడు, అతని ప్రాణం మాత్రం ముట్టవద్దు అని సెలవిచ్చాను. కాబట్టి అపవాది యెహోవా సన్నిధి నుండి బయలు వెళ్ళి అరకాలు మొదలుకొని నన్నెత్తి వరకు బాధలు కురుపులతో యోబును మొత్తెను. అరికాలు నుండి నడినెత్తి వరకు బాధగల కురుపులతో యోబును మొత్తెను. అయితే ఇక్కడ జరుగుతున్న విషయం మనం చూసినప్పుడు, ఇక ఆయనకు గోక్కొనుటకు గోర్లు లేవు, అవన్నీ కూడా కురుపులతో నిండిపోయాయి. దురద, మంట, నొప్పి, వేదన, చీము రసి కారుతున్న పరిస్థితి. ఒళ్ళు గోకు కొనుటకైనా చిల్ల పెంకు తీసుకొని బురదలో కూర్చుండగా అతని భార్య వచ్చి, నీవు ఇంకనూ యథార్థతను వదలక ఉందువా? ఇప్పుడు ఎవరిని ప్రయోగిస్తున్నాడు అపవాది? భార్యను ప్రయోగిస్తున్నాడు. ఇంకనూ నీవు యథార్థతను వదలక వదలని యథార్థత యోబు జీవితంలో ఉన్నది నా ప్రియులరా. యథార్థత వదలకుండా ఉన్నది, తన ప్రాణమును అంటిపెట్టుకొని ఉన్నది యథార్థత. అబ్బా, ఎంత భక్తుడు! తన ప్రాణమును అంటిపెట్టుకొని ఉన్న యథార్థత. తన భార్య వచ్చి ఇంకా యథార్థతను వదలకుండా ఉంటావా? ఇంకా ఏమంటుంది? దేవుని దూషించి మరణము కమ్ము, అదైనా మంచిది, నీ చావైనా చూడడం మంచిది. కానీ నీవు ఇలాగా చిల్ల పెంకుతో గోక్కుంటూ చీము నెత్తురు కారుతూ ఉంటే ఆ కుక్కలు చుట్టూ వస్తూ నీచు కంపుతో నువ్వు బాధపడుతూ ఇంత యథార్థతతో ఉంటావా? ఎటువంటి ఐశ్వర్యవంతుడవు, ఎంత అందగాడవు, ఎంత ఆరోగ్యవంతుడవు. నేను నీకు భార్యగా ఉండుటకు నాకే ఏమాత్రం కూడా సొంపుగా లేదు అన్నట్టుగా ఉంది ఆమె యొక్క మాట. దేవుని దూషించు, ఇంత కాడికి నీకు దేవుడే చేశాడు, ఇంత పనిష్మెంట్ దేవుని వల్లే కలిగింది, దూషించు, దేవుని దూషించి మరణము కమ్ము అనెను. అందుకతడు, మూర్ఖురాలు మాట్లాడినట్టు నువ్వు మాట్లాడు చున్నావు, మూర్ఖురాలు మాట్లాడుచున్నట్లు నువ్వు మాట్లాడుచున్నావు. మనము దేవుని వలన మేలు అనుభవించుదుమా, కీడును మనం అనుభవించ తగదా అనెను. మనము దేవుని వలన కుటుంబాలు కట్టుకున్నాం, దేవుడిచ్చిన బిడ్డలతో, మనుమలతో, సంతానముతో సంతోషించాం, ఐశ్వర్యముతో తులతూగాము, సంపదలతో నిండి ఉన్నాము. అయితే మేలు అనుభవించుదువా, కీడును మనం అనుభవింప తగదా? నాకు నా చర్మము ఎముకలకు రోగము వస్తే, ఇది నేను అనుభవిస్తే దానికి నేను తగనా అని అడుగుతూ ఉన్నాడు నా ప్రియులారా. ఇక తేమానీయుడైన ఎలీఫజు, షూహీయుడు అయిన బిల్దరు, నయమాతీయుడు అయిన జోఫరు అను ముగ్గురు యోబు స్నేహితులు అతనికి సంభవించిన ఆపదలన్నిటిని గూర్చి వినినవారై ఏమంటున్నారు? అతనితో కలిసి దుఃఖించుటకు, అతన్ని ఓదార్చుటకును పోవాలని ఆలోచించుకున్నారు ముగ్గురు.
ఆలోచించుకొని తమ తమ స్థలములను విడిచి వచ్చారు. వారు వచ్చి దూరముగా నిలబడ్డారు. వాసన, దగ్గరికి వెళ్తే అసహ్యత, ముఖము చూడలేని స్థితి. వచ్చి చూచినప్పుడు అతన్ని పోల్చలేకపోయారు. చర్మమంతా పుండు. తమ వస్త్రములు చింపుకున్నారు. ఇంత ఐశ్వర్యవంతుడైన యోబు, మంచి పేరు గలవాడు, భక్తి గలవాడు, ఎంత భయంకరమా అని వస్త్రములు అతనితో పాటు వేదనతో చింపుకొని ఆకాశము తట్టు తల మీద ధూళి చల్లుకొని ఎలుగెత్తి ఏడ్చారు. బూడిద నెత్తి మీద పోసుకొని ఏడుస్తూ ఉన్నారు. అతని బాధ అత్యధికంగా ఉండినది అని గ్రహించి ఎవరును అతనితో ఒక్క మాట అయినా పలకక రేయింబగలు 7 దినములు అతనితో కూడా నేలను కూర్చున్నారు. ఎంత మంచి స్నేహితులండి! నేలను కూర్చున్నారు, బూడిద రాసుకున్నారు, తల మీద వస్త్రాలు చింపుకున్నారు. ఏమీ మాట్లాడక ఆకాశం వైపు తమ యొక్క ముఖములు ఎత్తుకొని గోజాడుతూ ఉన్నారు. 7 రోజులు, 7 రోజులు ఏడుస్తూ ఉన్నారు, ఎలుగెత్తి ఏడ్చారు. హల్లెలూయా! దేవునికి మహిమ కలుగునుగాక. నిజమైన స్నేహితులు ఆపదల్లో మనతో ఉంటారు. నిజమైన స్నేహితులు దేవునితో ప్రార్థన చేయుటకై ఏకీభవిస్తారు, వేదన చెందుతారు, మోకాళ్ళు వేస్తారు, బూడిద రాసుకుంటారు, గోనె పట్ట కట్టుకుంటారు, ఉపవాసం ఉంటారు. అది నిజమైన స్నేహమే. అది నిజమైన బాధలో ఓదార్పునిచ్చేదే, బాధలో ధైర్యం ఇచ్చేదే, మేమున్నాము అని. అట్టి గొప్ప దేవుని బట్టి మహిమ కలుగునుగాక. అట్టి దేవుని కలిగిన ఎలీఫజు తన ముగ్గురు స్నేహితులు కలిసి వచ్చి ఓదార్చిన విధానము ఎంతో అద్భుతం. యోబుకి ఎంతో ధైర్యమిస్తూ ఉన్నది వారి యొక్క స్నేహం. హల్లెలూయా! దేవునికి మహిమ, ఘనత, ప్రభావము కలుగునుగాక. వారి యొక్క సంభాషణ తదుపరి యోబు నుండి మొదలైంది. ఈ రోజున మన యొక్క ప్రాణ స్నేహితులు మనలను ఏ విధంగా పరామర్శిస్తున్నారు? మన ఆపదల్లో, మన కష్టాల్లో, మనము చావు బతుకుల్లో ఉన్నప్పుడు ఎంతమంది వస్తున్నారండి? ఆలోచించేద్దాం. ఈ రోజున మనకు ఏమి కావాలి? అటువంటి ప్రాణ స్నేహితుని ఆదుకోవాలన్న మంచి బుద్ధి, జ్ఞానము, సమర్పణ, గోజాడే మనస్సు కావాలి. అట్టి భాగ్యము ఈ ముగ్గురు స్నేహితులకి కలిగి ఉన్నందుకు గొప్ప మాదిరిగా ఉన్నారు. నీ స్నేహితులకు నీవు ఆదరించుచూ ఉన్నావా? ప్రార్థించుచూ ఉన్నావా? చేతులెత్తి దేవా అని గోజాడుతూ ఉన్నావా? ఆలోచన చేద్దాం. ప్రభు మనకు సహాయం చేయనుగాక. ఆమేన్, ఆమేన్, ఆమేన్.